Shri మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహావిష్ణు అవతారమైన Dattatreya స్వామి అవతరించిన పుణ్యతిథి మార్గశిర పూర్ణిమ. మార్గశిర పూర్ణిమ రోజున అత్రి మహర్షికి అనసూయాదేవికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తన అంశతో బ్రహ్మరుద్రుల అంశలు కూడా కలుపుకొని Dattatreya ఉడుగా జన్మించాడు. పూర్వం ఒకప్పుడు భూమండలమంతా కరువు వస్తుంది. తినడానికి తిండి లేక ప్రజలు ఆకలితో అలమటించారు. అప్పుడు కొంతమంది ఋషులు కరువు తీరడానికి తపస్సుకి వెళతారు. వారిలో అత్రి మహర్షి కూడా ఉన్నాడు. భర్త తపస్సుకు వెళ్ళడంతో ఆశ్రమంలో అనసూయ మాత్రమే ఉండేది. వారికి సంతానం లేరు. ఇలా ఉండగా అంత కరువులో కూడా తన ఆశ్రమానికి ఎవరైనా భిక్ష కోసం వస్తే అనసూయాదేవి లేదనకుండా వండి పెట్టేది. ఇంత కరువులో ఈమె ఎలా వండుతుందో అని కుతూహలంతో ఒకసారి ఒక భిక్షకుడు అనసూయాదేవి వంటగదిలోకి తొంగి చూస్తాడు. అప్పుడు ఆ దృశ్యం చూసి ఆ భిక్షకుడు ఆశ్చర్యపోతాడు. అనసూయాదేవి కొంచెం మట్టి తీసుకుని నేనే గనుక పతివ్రతనైతే అన్నం అయిపోదువుగాక అని పొయ్యి మీద ఉన్న గిన్నెలో వేస్తుంది. వెంటనే అన్నం సిద్ధమైపోతుంది. ఈ మాట ఆ నోటా ఈ నోటా పడి నారద మహర్షికి తెలుస్తుంది. అనసూయాదేవి పాతివ్రత్యాన్ని చాటి చెప్పాలని నారద మహర్షి కొన్ని గులకరాళ్లను తీసుకొని అనసూయాదేవి దగ్గరికి వచ్చి, అమ్మా, నాకు ఈ గులకరాళ్లను గుగ్గిళ్లుగా చేసి పెట్టు అంటాడు. ఆమె సరే అని ఆ రాళ్లను తీసుకొని లోపలికి వెళ్ళి, నేనే గనుక పతివ్రతనైతే ఈ రాళ్ళు గుగ్గిళ్ళైపోదువుగాక అని గిన్నెలో వేయగానే ఆ రాళ్లన్నీ గుగ్గిళ్లుగా మారిపోతాయి. ఇదంతా దూరం నుంచి నారద మహర్షి గమనిస్తూ ఉంటాడు. అప్పుడు అనసూయాదేవి ఆ గుగ్గిళ్లను నారదుడికి ఇస్తుంది. అవి సాధారణ వాటికంటే ఎంతో రుచిగా ఉంటాయి. నారదుడు వెంటనే ఆ గుగ్గిళ్ళు తీసుకుని కైలాసంకి వెళ్తాడు. అదే సమయంలో అక్కడ త్రిమాతలు ఉంటారు. వారికి ఆ గుగ్గిళ్ళు ఇస్తాడు నారదుడు. వాళ్ళు అవి తిని ఇంత రుచిగా ఎవరు చేశారు అని అడుగగా జరిగిందంతా చెప్తాడు నారదుడు. అయితే అనసూయ అంత గొప్పదా? అయితే అనసూయని పరీక్షించాలి అనుకుని వెంటనే త్రిమూర్తులను పిలుస్తారు. జరిగిందంతా చెప్పి మీరు వెళ్ళి ఆమెను పరీక్షించండి అని చెప్తారు. సరే అని త్రిమూర్తులు సన్యాసుల వేషంలో అనసూయ దగ్గరికి భిక్షకు వస్తారు. అంత కరువులో కూడా ఆమె వాళ్లను లోపలికి పిలిచి ఆకులో పదార్థాలు వడ్డిస్తుంది. అప్పుడు ఆ సన్యాసుల వేషంలో ఉన్న త్రిమూర్తులు, మాకొక నియమం ఉంది, నువ్వు దిగంబరంగా వడ్డిస్తేనే మేము తింటాము అని అంటారు. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది వచ్చిన వాళ్ళు సామాన్యులు కాదు అని. ఆమె సరే అని పూజామందిరంలో తన భర్త కమండలంలోని నీళ్లు తీసుకుంటుంది. ఆ జలం సామాన్యమైనవి కాదు. ఋషులు తపస్సుకు వెళ్ళేటప్పుడు మంత్రజలాన్ని తమ భార్యలకు ఇచ్చేవారు, ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు రక్షగా ఉంటాయని. అటువంటి ఆ మంత్రజలాన్ని తీసుకుని అనసూయ త్రిమూర్తుల మీద చల్లుతుంది. వెంటనే వాళ్ళు ముగ్గురు 6 మాసాల పిల్లలుగా మారిపోతారు.
అప్పుడు అనసూయ దిగంబరంగా వచ్చి ముగ్గురికి కొంచెం అన్నం తినిపిస్తుంది. తర్వాత ఆమె వస్త్రాలు ధరించి ఆ పిల్లల రూపంలో ఉన్న త్రిమూర్తులను ఉయ్యాలలో వేసి నిద్రపుచ్చుతుంది. ఇలా ఉండగా త్రిమాతలకు కంగారు వస్తుంది. తమ భర్తలు ఇంకా రాలేదని వాళ్ళు నారదుణ్ణి వెంటపెట్టుకుని అనసూయ దగ్గరికి వస్తారు. అక్కడ ఉయ్యాలలో నిద్రపోతున్న తమ భర్తలను చూస్తారు. ఇంకా చాలు, మీ రూపాలు ధరించండి అని వాళ్ళ మహిమతో త్రిమూర్తులను అసలు రూపం తెప్పించే ప్రయత్నం చేస్తారు. కానీ త్రిమూర్తులు తమ రూపాలు ధరించరు. అప్పుడు నారదుడు నవ్వి, ఇది అనసూయాదేవి మహత్యం. ఇక్కడ మీ శక్తులు కానీ మీ భర్తల శక్తులు కానీ పనిచెయ్యవు. కేవలం అనసూయాదేవి మాత్రమే త్రిమూర్తులను వారి రూపాలు ఇవ్వగలదు అని చెప్తాడు. అప్పుడు త్రిమాతలు అనసూయాదేవి దగ్గరికి వెళ్ళి తమ భర్తలను తామే నిన్ను పరీక్షించడానికి పంపామని, తమ భర్తలకు అసలు రూపం ఇవ్వమని అభ్యర్థిస్తారు. అప్పుడు అనసూయాదేవి వినయంగా వారి పాదాలకు నమస్కరించి త్రిమూర్తుల రూపాలను వారికి ఇచ్చేస్తుంది. ఇంతలో అక్కడికి అత్రి మహర్షి వస్తాడు. ఇద్దరూ కలిసి త్రిమూర్తులకు త్రిమాతలకు నమస్కరిస్తారు. అప్పుడు మీకేం వరం కావాలి అని త్రిమూర్తులు అడుగుతారు. అప్పుడు అనసూయాదేవి ఇలా అంటుంది, మాకు పెళ్ళి అయి చాలా కాలం అయినా కూడా సంతానం కలుగలేదు. కాబట్టి మాకు మీరు ముగ్గురు కొడుకులుగా జన్మించాలి అని కోరుకుంటుంది. త్రిమూర్తులు తదాస్తు అని వెళ్ళిపోతారు. తరువాత ఒక శుభముహూర్తంలో బ్రహ్మదేవుడి అంశతోటి అత్రికి అనసూయకు చంద్రుడు జన్మిస్తాడు. తర్వాత రుద్రుడి అంశతోటి దుర్వాస మహర్షి జన్మిస్తాడు. తర్వాత vishnu అంశతోటి మళ్ళీ Brahma రుద్రులు అంశ కలుపుకుని మార్గశిర పూర్ణిమ నాడు Dattatreya స్వామి జన్మిస్తాడు. ఆయన పుట్టుకతోనే అన్ని బంధాలను త్యజించిన అవధూత. అటువంటి ఆ అవధూత జన్మించిన ఈ దివ్యతిథి నాడు ఆయన జన్మకథ వింటే సకల శుభాలు కలుగుతాయి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో Dattatreya స్వామి జన్మకథ వింటారో అటువంటి వారికి జీవితంలో కష్టాలు ఉండవు. కష్టం వచ్చినా దానిని ఎదుర్కొనే ఆత్మబలం వారికి కలుగుతుంది. కనుక ఈరోజు Dattatreya స్వామికి సంబంధించిన దివ్య కథలు విన్నా, Dattatreya స్వామికి సంబంధించిన గురుచరిత్రను parayana చేసిన సకల శుభాలు కలుగుతాయి. స్వస్తి.